Welcome back to Parnika Fashions అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అనమాట. సో ఫస్ట్ టైం మన పర్ణికా ఫ్యాషన్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe Parnika fashions అండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఫార్వర్డ్ చేయండి. మీకు టైటిల్ నేను పెట్టాను, మీరు నాలాగే ఆలోచిస్తున్నారా అని, దానికి అర్థం ఏంటో నేను చెప్తాను. సో మనం ఫస్ట్ శారీస్ కలెక్షన్ చూద్దాం అనమాట. జస్ట్ ఒక 2-3 శారీస్ చూసిన తర్వాత నేను ఈ టైటిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ స్కై బ్లూ అండి. స్కై బ్లూ కాంబినేషన్కి మనకి ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చి ఇట్లా సాటిన్ బార్డర్కి సిల్వర్ లైన్ వచ్చేసింది. ఎక్సలెంట్ ఉందండి. ఇవి చిన్న చిన్న పార్టీస్కి కానీ టెంపుల్స్కి కానీ అలా డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ యూస్ చేయొచ్చు అనమాట. వేర్ చేయొచ్చు, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. అంతా సెల్ఫ్ ఇచ్చారు. పేస్టల్ కలర్స్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి బాగుంటుంది. ఎక్సలెంట్ ఉందండి కలర్ కాంబినేషన్ అనేది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి సెల్ఫ్లో ఇదిగో చిన్న ఇదిగో చూసారా, అలా లైన్స్ లాగా వచ్చేసినాయి అనమాట. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఓకే, ఇందులో ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ చూపించేస్తాను. మనకి శారీ క్లాత్ వచ్చేసరికి మష్రూ సిల్క్ అనమాట. సారీ, మష్రూ సిల్క్ కాదు, marshmallow sarees అనమాట ఇవి. చాలా స్మూత్ ఉంటుందండి మనకి ఫ్యాబ్రిక్ అనేది. ఎంత స్మూత్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. చూడండి, స్మూత్ marshmallow sarees అనమాట. ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను, చూసేయండి. ఇందులో ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ అండి, హనీ కలర్ అనమాట. చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇవన్నీ రేర్ కలర్స్ కాంబినేషన్ అనమాట. మీకు చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రైజ్ వచ్చేసి మనకి చెప్పలేదు కదండి, ప్రైజ్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్ అండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎనీ 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి. ఇది బ్యూటిఫుల్ యాష్ కలర్ అనమాట. So anywhere to in India free shipping అండి. 450 రూపీస్. చూడండి ఎంత బాగుందో క్లాత్ అనేది, ఓకేనా. నెక్స్ట్ వన్ మోర్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ అండి, ఓకేనా. చూడండి, ఇది షేడ్స్ మిక్స్ అయి ఉన్నాయి, అంటే డిఫరెంట్గా ఉందన్నమాట, ఓకేనా. నెక్స్ట్ వన్ మోర్ కలర్ వచ్చేసి పింక్ కలర్. ఇది కూడా చాలా బాగుందండి, పింక్ కలర్. సో ఒక శారీ ఓపెన్ చేసా కదండి, సేమ్ అలాగే ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. 450 రూపీస్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను టైటిల్ చెప్పాను కదా ఏమని, మీరు కూడా నాలాగా ఆలోచిస్తున్నారంటే దాని అర్థం ఏంటి అని అంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కావాలి, న్యూ మోడల్ కావాలి, మనం అనుకున్న కలర్స్ కాంబినేషన్ దొరకాలన్నమాట. సో అందరూ మ్యాక్సిమం అందరూ అలాగే ఆలోచిస్తారు, బడ్జెట్లో కావాలి, న్యూ మోడల్ కావాలి, ఫ్యాషన్ ట్రెండీలో ఉండాలన్నమాట, ట్రెండీ ఫ్యాషన్లో ఉండాలి. సో నేను అలాగే ఆలోచిస్తాను, మీరు కూడా అలా ఆలోచిస్తారు అనుకుంటున్నా. సో మన పర్ణికా ఫ్యాషన్ ఒక్కసారి నా వీడియోస్ చూడండి, ఫస్ట్ టైం కొనక్కర్లా, జస్ట్ చూడండి, ఒక 2-3 వీడియోస్ అబ్జర్వ్ చేయండి. Quality and colour combinations and designs, trendy designs ఉంటేనే తీసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఈ శారీస్ అన్ని చూసేసారు కదా, నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డోలా సిల్క్ అండి. డోలా సిల్క్కి మనకి టెంపుల్ బార్డర్ వచ్చేసింది. Pink border, magenta pink border and white base మీద మనకి ఇలా గ్రీన్ కాంబినేషన్. శారీ అంతా ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి సేమ్ వస్తుంది, ఓకేనా? ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసరికి మన ఇలా ఉంటుంది. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ మనకి ఇక్కత్ డిజైన్ విత్ మనకి బోర్డర్ వచ్చేసింది, కంచి బోర్డర్ అనమాట. చూడండి చాలా బాగుంది, గ్రీన్ విత్ వైట్ బేస్డ్ అనమాట. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, ఇక్కత్ డిజైన్. అండ్ దీనికి ఇది కూడా డోలా సిల్కేనండి. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి మనకి ఇదిగోండి, పళ్ళు పాట వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట.
బ్యూటిఫుల్ పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంది పళ్ళు పాటు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుందండి కాంబినేషన్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా చేసేసుకోండి. ఇది డోలా సిల్క్ అండి, 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందన్నమాట. ఓకేనా? సో నాకు తెలిసి వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో నేను పెట్టిన టైటిల్కి మనకి ఎలా అయినా బడ్జెట్ ఫ్రెండ్లీ రావాలి, న్యూ డిజైన్ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి. సో ఇవన్నీ ఈ 3 వచ్చేసి మనకు పర్ణికా ఫ్యాషన్స్లో దొరుకుతాయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. సో ఈ లైక్ అని ఇవ్వడం వల్ల ఏంటి అని అండి, మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. కానీ ఇది బ్యూటిఫుల్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. చూడండి, ఫ్యాన్సీ సిల్క్ అనమాట. ఆల్మోస్ట్ డోలా సిల్క్ లాగే సిల్క్లో కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. చూడండి, బోర్డర్ అండ్ టోటల్ ఓవరాల్ మనకి శారీ అంతా స్కై బ్లూకి మనకి లీఫ్ డిజైన్తో orange and green colour combination. మనకి ఫ్రంట్ పైన వచ్చేసరికి చిన్న రిబ్బన్ బార్డర్ లా వచ్చేసింది. కింద సైడ్ వచ్చేసరికి మనకి ఇలా బిగ్ బార్డర్, కంచి బార్డర్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఎక్సలెంట్ ఉందండి. నాకైతే చీర చాలా బాగా నచ్చింది. నేను దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. మీరు కూడా హోప్ నేను ఎలా పెట్టానో వీడియోలో అదే కలర్ కాంబినేషన్ అండి, ఏమి ఉండదు, తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు అండి శారీ అనేది. ఇది వచ్చేసి బార్డరు అండ్ ఓవరాల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు పాట చూడండి ఎంత బాగుందో, పళ్ళు పాట సూపర్ ఉంది కదండి. పళ్ళు పాట వచ్చేసి light and dark combination. Interest ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. 650 రూపీస్ అండి అండ్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియో మొత్తం ఎవరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మొత్తంలో ఎనీ 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. సింగిల్ శారీ తీసుకుంటే షిప్పింగ్ పే చేయాల్సి వస్తుంది. సో స్క్రీన్ ప్లే డిస్ప్లేలో నెంబర్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. Next one more beautiful design అండి. నా favourite combination green and violet combination, excellent ఉందండి. చూడండి ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ silk శారీ అండి. చూడండి ఎంత బాగుందో, మనకి ఆల్మోస్ట్ పట్టు లాగే ఉందండి ఈ శారీ అయితే. శారీ అంతా ఓవరాల్ ఇలా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి మనకి వైలెట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఎక్సలెంట్ ఉందండి పళ్ళు పాటు కూడా. చూడండి ఎంత బాగుందో పళ్ళు పాటు. ఈ చీర ఎవరు తీసుకుంటారు కానీ సూపర్ ఉందండి, బాగుంది. మీరే కాంప్లిమెంట్స్ ఇస్తారు ఈ చీర గురించి. ప్రైస్ వచ్చేసి మనకి ఇది 650 అండి, అండ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. బ్యూటిఫుల్ సెమీ పట్టు అండి. సెమీ పట్టు మనకి gold colour combination, gold కలర్కి మనకి మెజంతా పింక్ అన్నమాట. పట్టు శారీ ఇది, సెమీ పట్టు. అండ్ ఇది శారీ వచ్చేసి ఓవరాల్ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాట, ఒక నిమిషం, పళ్ళు పాట వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. పళ్ళు పాట చాలా బాగుందండి. శారీ వచ్చేసరికి సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. మనకి ఇలా బార్డర్ వచ్చింది. అండ్ శారీ మొత్తం మీనాకారి బూటీ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి స్టార్టింగ్ కట్టు చెంగు అనమాట. కట్టు చెంగులో మనకి ఇలా ఇచ్చారు చూడండి. ఇంక ఇక్కడ నుంచి శారీ మొత్తం స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ 1000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎనీ 2 శారీస్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనమాట. 1000 రూపీస్ అండి శారీ వచ్చేసరికి. సెమీ పట్టు, ప్యూర్ సాఫ్ట్గా ఉంటుందండి, సాఫ్ట్ పట్టు అనమాట. ఓకేనా? వన్ మోర్ బ్యూటిఫుల్ హిట్ అయిన డిజైన్ అండి మన ఛానల్లో. యాక్చువల్గా ఇవి తెచ్చిన శారీస్ అన్నీ అయిపోయినాయి. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. డోలా సిల్క్ ప్రీమియం క్వాలిటీ అనమాట. మనకి ఇది డిజైన్ కూడా చాలా హిట్ అయింది. మనకు 2 కలర్స్ కాంబినేషను, కలంకారీ ప్రింట్తో లోటస్ ఫ్లవర్స్ లాగా వచ్చినాయి చూడండి. ఫ్లవర్స్ శారీ అంతా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ ఎలక్ట్రిక్ జెరీ లైన్స్ లాగా వచ్చినాయి అనమాట. మనకి బార్డర్ ఇలా వస్తుంది, ఫ్రంట్ పైన ఇలా కింద ఇలా వస్తుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓకేనా? 650 రూపీస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఫస్ట్ టైం పర్ణికా ఫ్యాషన్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్. 650 రూపీస్ అండి. అండ్ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇందులో వన్ మోర్ కలర్ ఉందండి చూడండి.
బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకి ఇది సిల్క్ శారీ అనమాట. మహేశ్వరి సిల్క్ ఉంటుంది, ఆ క్వాలిటీ అనమాట. మనకి సేమ్ శారీ అంతా పాచి గ్రీన్ వస్తుంది. ఇందులో 2 శారీస్ తెచ్చానండి, 2 కలర్స్ డిజైన్స్ అన్నీ అయిపోయినాయి. సింగిల్ శారీస్ ఉన్నాయండి ఇవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 650 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓకేనా? అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ క్యాండీ క్రష్ అంటారు కదా, ఆ క్రష్ శారీస్ అనమాట. 6'3" కటింగ్ ఉంటుంది. అండ్ క్రష్ శారీస్ అనమాట. ఇవి ఎలా అయినా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఇది మనకి గ్రీన్కి, లక్స్ గ్రీన్కి మనకి ఈ కలర్ బార్డర్ వచ్చేసింది, royal blue colour combination sari మొత్తము. అండ్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పాట వచ్చేసరికి ఇలా వస్తుంది, పళ్ళు పాటు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సో ఇందులో వన్ మోర్ కలర్ ఉందండి, చూపిస్తాను. యాక్చువల్గా ఇవి మనము 650 అమ్మామండి. సో ఇప్పుడు 2 శారీసే ఉన్నాయన్నమాట. చాలా స్టాక్ అయిపోయింది ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ స్టాక్ తెప్పిస్తానండి. ఇదిగో ఇది వన్ మోర్ కలర్ అండి. ఆనియన్ పింక్కి మనకి స్కై బ్లూ కలర్ వచ్చినాయి. ఓన్లీ 2 శారీస్ ఉన్నాయి కాబట్టి 600కి ఇస్తున్నా. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు డిస్ప్లేలో డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching Parnika Fashions అండి.